పక్కదారి పట్టించి చర్చ వేరేగా జరగాలి. మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం, మావోయిస్టులు వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే చట్ట ప్రకారం శిక్షించండి. కానీ ఆపరేషన్ కగార్ను, ఆపరేషన్ సింధూర్ అంటే we welcome that, operation Kagar we strongly oppose that operation Kagar. అట్లా ఎంతమంది చంపుతారు? మాట్లాడే విధానం కూడా తెలవదా? మీరు మంత్రులు అయితే శాశ్వతంగా అధికారంలో ఉంటారా? శాశ్వతంగా అధికారంలో ఉండరు కదా. అంటే బలహీనుల మీద ప్రభుత్వం అన్నది ప్రభుత్వంగానే వెళ్ళి దాడులు చేయొచ్చు, నువ్వు ఒక్కడి మీద పడి దాడి చేస్తూ మేము పెద్ద హీరోలు అనుకుంటే ఎట్లా? నీ హీరోయిజం అట్లా పనికి రాదు. అది మేము పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు నిన్న ఆర్టీసీ కార్మికుల సమస్యలపైన మేము ప్రభుత్వంతో చర్చించాం. దానికి ఒక పరిష్కారం కావాలని చెప్పి ఖచ్చితంగా సాను సానుకూలంగా చేస్తామని చెప్పారు. మేమేమంటున్నామంటే వాళ్ళకి యూనియన్లు నడుపుకునే హక్కు ఇవ్వమని అడుగుతున్నాం. ముందు యూనియన్లు నడుపుకునే హక్కు ఇవ్వకుండా ఉంటే ఆ ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం అయింది. మేము స్పష్టం చేస్తున్నాం. అది ఫస్ట్ యూనియన్లు బ్రిటిష్ కాలం నుంచి ఉంది, చట్టాలు బ్రిటిష్ కాలం చట్టాలే యూనియన్లు నడుపుకునే హక్కు ఇచ్చారు. కేసీఆర్ రద్దు చేశాడు, కేసీఆర్ రద్దు చేశాడు. ఇవాళ పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. ఆర్టీసీకి ఆ కర్మ ఎందుకు పట్టింది? కేసీఆర్ వల్లనే. ఇవాళ వచ్చి చాలా మాటలు చెప్తున్నారు. అందుకని యూని యూనియన్ని తిరిగి పునరుద్ధరణ చేయాలని అడిగాము. అలాగే అంతకుముందు చెప్పినట్లు విలీనం చేయాలని అడిగాము. ఆ విలీనము, పునరుద్ధరణ, ఇతర ఆర్థిక సమస్యలు అవన్నీ సానుకూలంగానే ఉన్నాయి. ఈ రెండు అంశాలపైన ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాత దాన్ని పరిష్కారం చేసుకుందామని అనుకుని మేము కూడా సానుకూలంగానే స్పందించాం. మంత్రి మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు. మళ్ళా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తాం, వెళ్తే ఆ సమస్యకి ఒక పరిష్కారం. ఈ రెండో అంశం, నిన్న రేవంత్ రెడ్డి గారు ఆయన ఆవేదనతోనూ ఆవేశంతోనూ ఆందోళనతోనూ ఒక ప్రకటన చేశాడు. ఉద్యోగ సంఘాలు మేము సమ్మెకి వెళ్తామన్నారు. దాన్ని నేను మేము రేవంత్ రెడ్డి గారికి ఇచ్చే సలహా ఏంటంటే, నీకు నీకు బాధ ఉన్నది వాస్తవమే, నాకు కూడా కొన్ని పరిస్థితులు చూస్తున్నాను కాబట్టి ఈ బాధకి కారణమైనటువంటి వాళ్ళు ఎవరో వాళ్ళని అర్థమయ్యేట్టుగా ప్రజలకు చెప్పు. నువ్వు వచ్చి మీరు అధికారంలోకి వచ్చేటప్పటికే అరవై నుంచి డెబ్బై వేల కోట్లు బకాయిలు ఉన్నారు, అప్పు కాదు బకాయిలు. మీరు అధికారంలోకి వచ్చేటప్పుడే ఫస్ట్ తారీఖు వీళ్ళు జీతాలు ఇవ్వని పరిస్థితి ఉంది బీఆర్ఎస్ వాళ్ళు. మీరు అధికారంలోకి వచ్చేటప్పటికే ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళకి పంచాయతీలు, మున్సిపాలిటీల్లో ఐదు నెలల నుంచి ఆరు నెలలు జీతాలు ఇవ్వని పరిస్థితి ఉంది. బీఆర్ఎస్ కూడా అనేక హామీలు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఆ మేరకు మీరు కొద్దిగా గొప్ప చేస్తున్నారు, అది చెప్పండి, అది సవ వివరంగా చెప్పండి. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు సందు దొరికిందే చాలని ఓ దీని పరి పరిపాలన చేత కాదు, మీరేమో లోపల దాచుకుని తెలివిగా మొత్తం వచ్చేవాడి మీద బురద జల్లి ఆ ఊబి ఊబి ఒక ఊబి సుడిగుండం తయారు చేసి అందులో పడి నువ్వు కొట్టుకోమని నువ్వు మీరు హాయిగా వెళ్ళిపోయారు.